సినిమా రంగమే ఓ మాయా ప్రపంచం. ఈ రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టి తమ అదృష్టాన్ని నటులుగా పరీక్షించుకోవాలి అంటూ ప్రతి ఒక్కరూ అడుగు పెడుతూ ఎన్నో అష్టకష్టాలు పడుతూ కొందరు నటులుగా మహా గొప్ప నటులుగా చరిత్రలో నిలిచిపోతే, ఇంకొంతమంది సరైన అవకాశాలు లేక చిత్రసీమ రంగంలో అష్టకష్టాలు పడుతూ చివరి దశలో హీనస్థితిలో వెళ్లిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ షాకింగ్ సంఘటన గురించి. చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో సినిమాలలో నటించినప్పటికీ చివరికి ఆర్థిక ఇబ్బందులతో క్యాన్సర్ వ్యాధి బారిన పడి అష్టకష్టాలు పడుతూ చిన్న వయసులోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది ఓ యంగ్ యాక్ట్రెస్. ఇక ఆమె ఎవరో కాదండి, సింధు. సింధు ఈమె తమిళ చిత్రసీమ రంగానికి పరిచయం అక్కర్లేని సపోర్టింగ్ యాక్ట్రెస్. చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి తమిళ్లో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్లో నటించి పలు సినిమాల్లో కూడా కనిపించడం జరిగింది. ఇక ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా తమిళ్లో అంగడి తేరు అన్న సినిమాతో కనిపించడం జరిగింది. ఇక ఈ సినిమా మన తెలుగులో వచ్చిన షాపింగ్ మాల్. అంజలి హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో అంజలి పక్కన ఫ్రెండ్గా కనిపించడం జరిగింది. అలా సపోర్టింగ్ యాక్ట్రెస్గా దాదాపు 20కి పైగా సినిమాలను నటించడం జరిగింది. ఇక సింధు నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే నాన్ మహా అల్లా, నానోడిగల్, తేనె విట్టు, కుడప్పతు కురుప్పు స్వామి, కుడకతై తారర్ ఇలా ఎన్నో సినిమాలలోనూ మరియు తమిళ్లో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్లోనూ పలు షోస్లో కూడా కనిపించి అలరించారు. అలా తమిళ్లో పలు సినిమాల్లోనూ సపోర్టింగ్ యాక్ట్రెస్ గాను మరియు డైలీ టీవీ సీరియల్స్లోనూ నటించడం జరిగింది. ఇక షాపింగ్ మాల్ సినిమాతో సింధు మన తెలుగు ప్రేక్షకుల ముందుకు కూడా రావడం జరిగింది. అలాంటి ఈమె క్యాన్సర్ బారిన పడి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ సరైన ట్రీట్మెంట్ తీసుకోలేక ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన ఓ విషాదకరమైన సంఘటన. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎందరో సినీ సెలబ్రిటీస్ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. మరి ఇంతటి విషాదం నుండి మరీ ముఖ్యంగా తన తల్లి చిన్న వయసులోనే ఒంటరివాణ్ణి చేసి వెళ్లిపోయింది అంటూ ఏమీ అర్థం కాకుండా ఉండిపోయిన ఆ కొడుకు పరిస్థితిని చూసి ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అవుతున్నవారే. మరి అలాంటి విషాదకరమైన ఈ సంఘటన నుంచి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే ఆత్మస్థైర్యాన్ని మరియు యంగ్ యాక్ట్రెస్ అయిన సింధు ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.